దావీదు జీవితంలో జరిగింది కాబట్టి. హల్లెలూయా. దావీదు ఏమన్నాడండి? దేవుడి చేత అతను మేలు పొందాడు. ఈ లోకంలో మనంతట మనం కొన్ని చేయాలని చూసుకుంటాం. హల్లెలూయా. చాలా మన చేయి దాటిపోయి కూడా ఉంటాయి. మనం చేయలేని చాలా ఉంటాయి ఈ లోకంలో. హల్లెలూయా. అన్నీ మనం చేసేస్తే ఇంక దేవుడు ఎందుకండి? హల్లెలూయా. కొన్ని బాధలు, కొన్ని కష్టాలు, హల్లెలూయా, కొన్ని సమస్యలు ఆయన మాత్రమే సాల్వ్ చేయాలి. దేవునికి మహిమ కలిగింది. కాబట్టి దేవుణ్ణి ఆయన నా పూర్ణ హృదయంతో నిన్ను స్తుతించెదను అన్నాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగింది. హల్లెలూయా. దేవుని స్తోత్రం చెప్పండి సార్. హల్లెలూయా. ఎందుకు దావీదు ఎవరో కూడా బైబిల్ అలా చెప్పలేదు. దేవుణ్ణి పర్టికులర్గా అంటున్నాడు, నా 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 దేవా, నా పూర్ణ హృదయంతో నిన్ను స్తుతిస్తాను. హల్లెలూయా. హల్లెలూయా. ఆ మాట చూడండి, నా పూర్ణ హృదయం. హల్లెలూయా. నా పూర్ణ హృదయంతో. ఏదో చాలా మంది దేవుని స్తుతించారు, చాలా మంది దేవుని స్తుతించడానికి వస్తారు. కొంతమంది మొక్కుబడిగా వస్తారు, కొంతమంది అలవాటుగా స్తుతిస్తారు, కొంతమంది మొక్కుబడిగా స్తుతిస్తారు, కొంతమంది అందరూ స్తుతిస్తున్నారులే మనం కూడా స్తుతించాలని స్తుతిస్తారు. హల్లెలూయా. కొంతమంది ఏదో ఏదో నాకు కూడా చిన్న మేలు చేసేళ్ళే అని స్తుతిస్తారు. హల్లెలూయా. కాదు, దేవుడండి బాధపడే వారికి ఆయన మహాదుర్గమై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్ర. ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి మహాదుర్గమై ఉన్నాడు. హల్లెలూయా. ఆపత్కాలంలో దేవుడు వారిని విడవడు. అందరి జీవితాలు ఒకలాగా ఉండవు కదా. కొంతమంది జీవితాలు వడ్డించిన విస్తరలాగా ఉంటాయి. కొంతమంది జీవితాలు ఎలా ఉంటాయండి? చాలా బాధాకరంగా ఉంటాయి. హల్లెలూయా. దేవుని స్తోత్ర. హల్లెలూయా. కఠినమైన బాధల్లో కొంతమంది జీవితాలు నలిగిపోతూ ఉంటారు. అలాంటి వారి కొరకు ఆశ్రయంగా మన యేసయ్య నిలబడ్డాడు. హల్లెలూయా. కాబట్టి దావీదు జీవితాన్ని చూడండి. హల్లెలూయా. దావీదు జీవితాన్ని చూడండి, ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎన్ని కన్నీళ్ళు, ఎన్ని ఇబ్బందులు అతనికి.
దావీదు జీవితం సాఫీగా నడలేదు. కొండల్లో, గుహల్లో, అడవిల్లో, అరణ్యాల్లో, హల్లెలూయా, కన్నీళ్ల చాటున, హల్లెలూయా, అన్ని పరిస్థితులు బాగున్నప్పటికీ అతను బలవంతుడు, గొప్పవాడు అయినప్పుడు కూడా దావీదు కొన్నిసార్లు తన జీవితము తల్లి తండ్రి ఉన్నప్పుడు కూడా ఒంటరయ్యాడు. భార్య ఉన్నప్పటికీ ఆదరణ కోల్పోయాడు. బంధువులు ఉన్నప్పటికి కూడా నిరాధారుడిగానే ఉన్నాడు. కొడుకులు కూతుళ్ళు ఉన్నప్పటికి కూడా అవమానాలు నిందలు కూడా మోసాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి కొడుకులు కూతుర్ల ద్వారా బాధ అనుభవించాడు. హల్లెలూయా. అన్నదమ్ముల ద్వారా కూడా బాధ అనుభవించాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. శ్రమలు అనుభవించాడు ఆయన. కానీ ఈ బాధల్లో తాను ఎవరి మీద ఆధారపడ్డాడంటే, ఎవరికి మొరపెట్టుకున్నారంటే, ఎవరిని ఆశ్రయించాడంటే తన దేవుడైన యెహోవాను. హల్లెలూయా. తన హృదయాన్ని ఎరిగిన దేవుణ్ణి, తన కష్టాల నుంచి విడిపించే దేవుణ్ణి, తన బాధల్ని విమోచించగల దేవుణ్ణి. యేసుప్రభు ఒక మాట ఉంది ఈ వాక్యంలో, బాధపడి వారికంట నిరీక్షణాస్పదం పోదంట. హల్లెలూయా. ఖచ్చితంగా బాధ ఎవరైతే అనుభవిస్తున్నారో వారికి ఊరట, బాధ ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళకి ఆదరణ కలిగించే దేవుడు మన యేసుప్రభు. హల్లెలూయా. దావీదు దేవుణ్ణి విశ్వసించాడు. విశ్వసించిన తర్వాత హల్లెలూయా, మరి అతను అనేక శ్రమల గుండా వెళ్తున్నప్పుడు హల్లెలూయా, అతని మీదకి ఎన్నో యుద్ధాలు వచ్చాయి. బయట ఇంట కూడా పోరాటాలే అతనికి, ఇంట బయట కూడా పోరాటాలే. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి సంగ్రామంలో, అలాంటి యుద్ధాల్లో, అలాంటి ఆ బాధాకరమైనటువంటి ఇంట బయట కూడా బాధ అంటే ఇంక ఎలాగండి? అలాంటి పరిస్థితుల్లో జీవంగల దేవుణ్ణి ఆనుకున్నాడు కాబట్టి దేవుడు అతన్ని విడిపించాడు, యుద్ధాల్లో గెలిపించాడు. హల్లెలూయా. ఇంతమంది ఉన్నారో, ఒక రాజు ఆయన, వాళ్ళ సైన్యం ఉంది. హల్లెలూయా. పెద్ద పెద్ద బలవంతులు ఆయన చుట్టూ ఉన్నారు. హల్లెలూయా. పెద్ద కుటుంబమే ఉంది ఆయనకి. ఎందుకంటే 8 మంది అంటాడు ఆయన అన్నదమ్ములు. హల్లెలూయా. ఎంత పెద్ద కుటుంబం చూడండి. ఆ నాన్నకి ఇతను కనపడతా లేదు.
వాళ్ళ అన్నదమ్ములకి ఇతను కనపడతలేదు, భార్యకి కనపడతలేదు, బిడ్డలకి కనపడతలేదు, నాన్న వారు ఎవ్వరికి కనిపించట్లేదు. హల్లెలూయా. ఏ శ్రమ వచ్చినా నా దాగు చోటు నువ్వే ప్రభువా అని దేవుడి మీదకి వెళ్ళిపోతాడు. హల్లెలూయా. అక్కడికి వెళ్ళి హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తాడు. హల్లెలూయా. నువ్వే నాకు.